ఇవ్వాలి రైతులకు వన్ బిల్లుని వెంటనే ఇవ్వాలి, రైతులకు వన్ బిల్లు వెంటనే. దాన్ని కూడా సరిచేసి మరి అధికారులకు తెలియజేస్తున్నాము. ఇంతవరకు అధికారులు కూడా ఏమీ పట్టించుకోలేదు. క్రాప్ లోన్లు రెన్యువల్ టైం అయిపోయి వస్తుంది రైతులకి. ఈ రోజు రేపు రైతులకు టైం అయిపోయి వస్తుంది. కానీ అధికారులు కూడా నిమ్మకు నీరెత్తినట్లుంది. ఎందుకంటే రైతుల పరిస్థితి చాలా దమనీయంగా మారింది. బ్యాంకులు లేకపోతే ఎల్బిఎం అని ఒక వన్ బి రాలేదంటే ఏమంటే ఎంఆర్ఓతో డిజిటల్ సైన్ చేపించుకొని రాండి అని ప్రతి రైతుకి చెప్తున్నారు. రీసర్వే చేశారు. రీసర్వే చేసిన గ్రామాల్లో రైతులకి నాకు దాదాపు ఆరు ఎకరాలు ఉంటే రెండు ఎకరాలు వస్తుంది. మిగిలిన రైతులందరికీ కూడా వన్ బిలో చాలా తక్కువ వస్తున్నాయి. దానికోసమే ఆర్డీఓ గారు కూడా మేము కంప్లైంట్ చేశాం ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున. మరి అధికారులు ఎవరు పట్టించుకోవడం లేదు. ఏమంటే ఎలక్షన్ ఎలక్షన్ వాళ్ళకి ఎలక్షన్లు ఎంత ముఖ్యమో మాకు రైతులు కూడా ఈ రోజు రెన్యువల్ చేసుకోకపోతే గవర్నమెంట్ నుంచి వచ్చే ఫోర్ పర్సెంట్ ఇంట్రెస్ట్ వెనక్కిపోతుంది. మీరు అధికారులు కట్టించగలరా అని మేము రైతుల తరఫున డిమాండ్ చేస్తున్నాం. రైతులందరికీ వన్ బీలు ఇచ్చేంత వరకు కూడా, లేదా అధికారులు ఎవరైనా వచ్చి వన్ బీలో రైతులకి కనీసం డిజిటల్ సైన్ చేసైనా కూడా ఈ రోజు ఎవరో ఒక ఆఫీసర్ని పెట్టైనా కూడా రైతులకు వన్ బీలు ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున మరి డిమాండ్ చేస్తున్నాం. రైతులు దాదాపు నాలుగు రోజుల నుంచి నేనే చూస్తా ఉన్నాను. ఏం పెద్ద అయినా ఏమన్నా వచ్చారంటే, అన్నా మాకు వన్ బిల్ రావడం లేదు, ఎందుకంటే మరి రీసర్వే చేశారు. ఆ రీసర్వేలో భాగంగా ఒక రైతుకి పది సెంట్లు తక్కువ వస్తుంది, ఒక రైతుకి ఇరవై సెంట్లు తక్కువ వస్తుంది, ఒక రైతుకి ఒకటిన్నర ఎకరా పోయింది, ఒక రైతుకి ఆరు ఎకరాలు పోయింది. మరి రీసర్వేలో భాగంగా రైతులందరికీ కూడా వన్ బిల్ రాకపోవడానికి కారణం రీసర్వే. కాబట్టి మీరు రీసర్వేలు పక్కన పెట్టండి, రైతులకి వన్ బీలు వచ్చే విధంగా క్రాప్ లోన్ రెన్యువల్ అయ్యే విధంగా దయచేసి అధికారులకు విన్నవించుకుంటున్నాము. మరి వన్ బీలు అన్ని కూడా లాకులు పడాయి, దాన్ని కూడా రిమూవ్ చేయాలని మరి ఈ తహసీల్దార్ గారికి, మరి ఆర్డీఓ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి కూడా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. మరి రైతులందరూ కూడా ఎండను సైతం లెక్క చేయకోకుండా నాలుగు రోజుల నుంచి ఈ చెట్ల కింద పడిగాపులు కాస్తున్నారు రైతులు. మాకు రైతులకు ఎందుకు ఈ కర్మ? రాజకీయ నాయకులకు రాజనీతి రాజకీయ నాయకుల కన్నా అయితే అది కర్మ పట్టింది అనుకోవచ్చు. రైతులు మేము దేశానికి అన్నం పెట్టే రైతులు దేశానికి వెన్నెముక అంటారు, మా వెన్నెముక నిలుస్తున్నారు అందరూ కూడా. ఈ రోజు రైతుకి ఇంత దౌర్భాగ్య పరిస్థితి వచ్చిందంటే కారణం ఏమంటే రీసర్వే. కాబట్టి రైతులకి ఈ రోజు మేము ఆఫీసును వదిలే ప్రసక్తి లేదు. ఎవరినో ఒక ఆఫీసర్ని పెట్టైనా మాకు వన్ బీలు వచ్చేటట్లుగా రైతులకు చేయాలని మరి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు కూడా ఎవరన్నా ఉంటే రైతుల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి, రైతుల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి, రైతుల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి. రైతుల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి. రైతుల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి. అధికారుల పట్ల రైతుల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి ఇవ్వాలి రైతులు క్రాప్ లోన్లు వన్ బిల్ వెంటనే. రైతులకి క్రాప్ లోన్ రెన్యువల్ చేసుకోవడానికి వన్ బిల్ వెంటనే ఇవ్వాలి. రైతులు క్రాప్ లోన్ రెన్యువల్ చేసుకోవడానికి వన్ బిల్ వెంటనే ఇవ్వాలి. రైతులకు ఇవ్వాలి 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 వన్ బిల్ వెంటనే ఇవ్వాలి. రైతుల క్రాప్ లోన్ రెండు వేలకు వన్ బిల్ వెంటనే ఇవ్వాలి. రైతుల క్రాప్ లోన్ వన్ బిల్ వెంటనే ఇవ్వాలి. రైతులు
ఇయ్యరు. వారం అయితే తిరిగి తిరగబట్టే నాలుగు వారం అయితే నన్ను తిరగబట్టి రోజు పొద్దున్నే రమ్మంటారు, మడ్డ వాకిలి తీరిన వండలేదు.
సాయంత్రం పదిహేను ఎన్నాళ్ళని ఇట్లే ఇట్లే ఇంక ఇట్లా వరుస కూడా తిరుగుతుంటే మేమేం కూలినాలు చేసుకునే వాళ్ళం, ఎట్లా చేయాలి? దినానికి ఇదే తిప్పుతుంటారు.
ఓన్లే సార్, ఇది రీసర్వే చేసినారు వీళ్ళు. సార్ ఇచ్చిందంటే ఇది యా బ్యాంకులోకి ఉంటుంది?
రామాపురం
రామాపురం ఏపీజీపీలేక. వాళ్ళు ఏమన్నారు?
ఇది తరం కాదన్నారు, కాగితం కాగితం అన్నారు.
లేదు సార్, డిజిటల్ సైన్ వేసినాడు, విఆర్ఓ చేసినాడు మీ దానికి. ఇది తీసుకొని నీకేమైనా భూమి తక్కువ వచ్చింది? ఆర్డీఓ కానీ ఆర్డీఓ గారికి కానీ ఇంతకుముందు ఎంఆర్ఓ కానీ చేయండి సార్. ఎంఆర్ఓ
ఇవ్వాలి రైతులకు వన్ బిల్ వెంటనే ఇవ్వాలి. రైతుల క్రాప్ లోన్ రెన్యువల్ కోసం వన్ బిల్ వెంటనే ఇవ్వాలి. రైతుల క్రాప్ లోన్ రెన్యువల్ కోసం వన్ బిల్ వెంటనే.